గత 16 నెలల నుంచి కూడా ప్రతి శనివారం శనివారం 300 మందికి అన్నప్రసాద భోజనాల కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ కార్యక్రమంలో భాగంగా ఈ శనివారం 300 మందికి అన్నప్రసాద భోజనాల సహాయ సహకారాలు అందించిన వారు కీర్తిశేషులు, సహాయ సహకారాలు అందించిన వారు కీర్తిశేషులు వెంపటి పున్నయ్య గారి జ్ఞాపకార్థం ధర్మపత్ని ఆదిలక్ష్మమ్మ గారు ఇద్దరు, వెంపటి రామాంజనేయులు గారు, ధర్మపత్ని వెంకటరామమ్మ గారు, కుమారుడు అనిల్ కుమార్ గారు, ధర్మపత్ని కావ్య యశస్విని గారు మరియు వారి కుటుంబ సభ్యులు ఈ రోజు 300 మంది అన్నప్రసాద భోజనాల కార్యక్రమాన్ని సహాయ సహకారాలు అందించిన వారు కీర్తిశేషులు వెంపటి పున్నయ్య గారు, ధర్మపత్ని ఆదిలక్ష్మమ్మ గారి జ్ఞాపకార్థం సహకరించిన వారు వెంపటి రామాంజనేయులు గారు, ధర్మపత్ని వెంకటరామమ్మ గారు, కుమారుడు అనిల్ కుమార్ గారు, ధర్మపత్ని కావ్య యశస్విని గారు. గత 16 నెలల నుంచి కూడా ఇక్కడ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి శనివారం కూడా 300 మంది అన్నప్రసాద భోజనాల కార్యక్రమం సదా మీ సేవలో శ్రీ వాసవి సేవ అన్నప్రసాద కమిటీ ఫౌండర్ భవిష్యత్ రామారావు గారి పర్యవేక్షణలో నారాయణ సేవా కార్యక్రమంలో శ్రీ వాసవి సేవ అన్నప్రసాద మహిళా కమిటీ సభ్యులచే నారాయణ సేవా కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, అన్నపూర్ణ మాతాకి జై.